ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. సత్యనిష్ట గురువు ప్రార్థన ముగించి కూర్చొని ఉండగా మందాకిని పైకి లేచి, గురువుగారు, మనసుకి చిత్తానికి హాని కలిగించేటటువంటి, ప్రమాదం తెచ్చిపెట్టేటటువంటి కష్టాలు, సుఖాలు, దుఃఖాలు వీటన్నిటికీ మూలమైనటువంటి మూల కారణం ఆలోచన విధానాలే. ఆలోచన విధానాల వలనే కష్టాలు, కర్మలు, దుర్మార్గ పనులు చేయడం ప్రారంభిస్తూ ఉంటారు. కనుక అటువంటి వారు అనేక మంది పెరిగిపోతూ ఉన్నారు. మేము సమాజంలో తిరుగుతున్నప్పుడు కొన్ని ప్రదేశాలలో కొంతమంది మాకు చెప్పిన జవాబు ఏమిటంటే, మీరేదో జ్ఞానబోధ చేస్తామని వస్తున్నారు, జ్ఞానబోధ చేస్తూ ఉన్నారు. భగవంతుడు మేము నిత్యం ఆలయాల్లో దర్శిస్తున్నాము, చూస్తున్నాము, పూజలు చేస్తున్నాము, ఎన్ని చేస్తున్నా కానీ మా పరిస్థితులు మారడం లేదు. మీరేమంటున్నారు? కర్మ, పూర్వజన్మ ఫలం ఇలా అని ఏదో చెప్తున్నారు. అందరూ అనేక విధాలుగా మోసపూరిత కార్యక్రమాలు, మాటలు చెప్తూ జీవిస్తూ వారేమో సుఖమయమైన జీవితం గడుపుతూ ఉన్నారు. మీరు చెప్పే మాటలు ఈ గురువేమో వీటిని విడిచిపెట్టేసి ఏ బంధాలు బాంధవ్యాలు లేకుండా ఏదో బోధనలు చేస్తున్నాడు, మీరేదో పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇక్కడ మాకు చెప్పాలని చూస్తున్నారు. మిమ్మల్ని చూస్తే మీకు కూడా ఎటువంటి బాధల బందీలు ఏమి లేవు, కనుక మీరేదో మంచి మాటలు చెప్తున్నట్టు చెప్పి అలా మారండి ఇలా మారండి అంటున్నారు. మారితే మాకు సరైన తిండి బట్ట ఎవరు పెడతారు, ఎవరిస్తారు అని ఇలా అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఎలా సమాధానపరచాలి, వారికి జ్ఞానం ఎలా బోధించాలి? మీరేమో వర్తమానంలో జీవించండి, వర్తమానంలో జీవించండి, వాస్తవంగా జీవించండి అంటారు. వాస్తవంలో జీవిస్తూ ఉంటే అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. దుర్మార్గులు, దుష్టులు వంచన చేస్తూ బతికిపోతున్నారు. మరి వర్తమానం అంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఆనందించడం ఎలా ఆనందించడం? పీడి హింసిస్తుంటే, పీడిస్తుంటే ఒకవైపు ఎలా మేము ఆనందించగలం అని అడిగింది. అందుకు గురువుగారు, తల్లి, ఎవరి కష్టాలు వారికి ఉంటాయి, ఎవరి బాధలు వారికి ఉంటాయి. వారు చెప్పింది అక్షర సత్యమే. ఇదివరకు చెప్పుకున్నాం భారతదేశం సస్యశ్యామలమైన దేశమని. ఇక్కడ అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలు పండుతూ ఉంటాయి. కావాల్సినంత శ్రమ దొరుకుతుంది, ఆ శ్రమకు తగిన ఫలితం వస్తూ ఉంటుంది. అయితే మధ్యలో ఉన్నటువంటి కొందరు దురాశపరులు ధనమే జీవనం ప్రధానంగా మధ్యవర్తులుగా మారి కష్టజీవులకు అందాల్సిన ఫలితాన్ని అందనీయకుండా వారి జేబులు నింపుకుంటున్నారు. వారి జీవన విధానాన్ని అనేక విధాలైన సుఖ సంతోషాల్లో మునిగి తేలేలా మార్చుకుంటూ ఉన్నారు.
దానికి మనం ముందే చెప్పాం మీరు ఇలా చెప్పాలి అని. వారు ప్రస్తుతం ఇలా చేస్తూ ఆనందిస్తుంటే అది వర్తమాన ఆనందం కాదు, అది భవిష్యత్తులో ఒక పెద్ద నరకంగా మారి వారిని అనేక దుఃఖాలకు గురి చేస్తుంది. ఇది ఇది సత్యం. సత్యాన్ని అంగీకరించకపోతే ఎవ్వరు కూడా చివరికి మిగిలేది నరకప్రాయమైన జీవితమే అని మీరు స్పష్టంగా చెప్పాలి. మీరు ఇప్పుడు కష్టపడినా నీతి నిజాయితీగా ధర్మాన్ని ఆచరిస్తూ వెళ్ళండి, ఎన్ని హింసలన్నా భరించండి, చివరకు మీకు ప్రశాంతత ఆనందం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. హామీ ఇవ్వాలి మీరు. ఎందుకంటే భగవంతుని ధ్యానిస్తూ, భగవంతుని స్మరణ చేస్తూ, సత్యాన్ని అనుసరిస్తూ, ధర్మాన్ని ఆచరిస్తూ, సాధన చేస్తూ కష్టాలు పడుతుంటే భగవంతుడు ఎల్లకాలం వారిని ఊరికే వదలడు. వారికి కావలసిన ఇప్పుడు పొందుతున్నటువంటి అనేక కష్టాలు, బాధలు, నిజాయితీ సంబంధించినటువంటి అనేక గుణాలకు తగినటువంటి ఉన్నత జీవితం వారికి తర్వాత నెమ్మదిగా సంప్రాప్తమవుతూ ఉంటుంది. ఇది మనం నిత్యం గ్రహించేటటువంటి సన్ సన్నివేశాలే అని చెబుతూ ఉండగా అంతలోకి అక్కడ ఒక స్త్రీ ఆర్తనాదం చేసుకుంటూ ఆశ్రమం వైపు పరిగెత్తూ వస్తూ ఉంది. ఆశ్రమం వైపు వస్తూ ఉంటే ఇద్దరు ముష్కరులు ఆమెను తరుముకుంటూ వెనకాల వస్తూ ఉన్నారు. వచ్చి ఆమె ఆశ్రమంలో అలసిపోయి పడిపోయింది. వినయశీలుడు పైకి లేచాడు, శ్రావణభూతి పైకి లేచారు. గురువు గారు ఆజ్ఞ కోసం చూస్తున్నారు. కానీ గురువు చిరునవ్వు నవ్వుతూ కూర్చోమని వారిని సైగ చేసి నీకు అలా చూపులతోనే తెలిపాడు. మందాకిని వెంటనే పైకి లేచి, వసుంధర కూడా లేచి వెళ్ళి ఆ స్త్రీని లేవదీసి ఆమెకు ఉపచర్యలు చేసి దాహాన్ని తీర్చారు. అప్పుడు ఆ స్త్రీ ఇలా చెబుతూ ఉంది, అయ్యా, నేను నా భర్త కష్టజీవులం, కష్టపడి జీవిస్తూ బతుకుతూ ఉన్నాం. అయితే మా ఆత్మాభిమానాన్ని మేము ఎప్పుడు చంపుకోలేదు. గ్రామంలో ఉన్న కొంతమంది భర్తకు అనారోగ్యం చేసినప్పుడు సహాయం కోసం వెళితే ఆశగా నా వైపు, నా శరీరం వైపు చూస్తూ చూస్తూ సహాయం చేయగలము, కానీ మీరు నీ శరీరాన్ని అప్పగించాలన్నట్టు అంత మాట్లాడుతున్నారు. చేసేది లేక, గత్యంతరం లేక తిరిగి వచ్చేసి నా భర్తని ఎలా కాపాడుకోవాలని నేను బాధపడుతూ ఉంటే, ఈ గ్రామంలో ఉన్నటువంటి స్నేహితురాలు ఒక మూలికా రహస్యమైనటువంటి వైద్య విధానం తెలుసు, పలా అడవులో దొరుకుతుంది, పలానా చోట ఉంటుందని చెప్పి ఆమె పంపితేనే అందుకోసం వస్తూ ఉన్నాను. వస్తూ ఉంటే వారి ఇద్దరూ నా వెనకపడి నన్ను తరుముకొస్తూ ఉన్నారు. నేనేం చేయాలో అర్థం పాలుపోవడం లేదు. అందుకు నేను ఇట్లా ఇటువైపు పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఇక్కడ ఆశ్రమం కనబడింది, అందుకని ఇలా వచ్చానని చెప్పింది. సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, భయపడవద్దు, లోక సహజం. లో ఉన్న స్త్రీ ఇక కలియుగంలో అయితే చెప్పనవసరం లేదు. కార్యం మొదలుకొని అందరినీ అనేక విధాలుగా హింసిస్తూనే ఉంటారు దుర్మార్గులు కొందరు. ఇది పాపకార్యమని వారికి తెలియదు. ఇది తెలియజేయాలంటే నీవు పూర్ణ జ్ఞానాన్ని పొందాలి. ఎలా జ్ఞానం అంటే, నీవు ఎవరో తెలుసా? ఆదిశక్తి స్వరూపానివి. ధర్మాన్ని ఎదిరించేటప్పుడు ఏ ప్రతి స్త్రీ అయినా కూడా ధర్మాన్ని ఆచరిస్తూ అధర్మం ఎదురైనప్పుడు ఎదురు ఎదురు తిరిగితే ఎలా తిరగాలి అంటే, నీవు ఒక ఆదిశక్తి మాతగా రూపం దాల్చాలి. నువ్వు అనుకుంటే వారిని సులభంగా మట్టు పెట్టవచ్చు. పరిగెత్తి వెనకబడి తరుముతారే కానీ ఎదురు తిరిగితే ఆగుతారు. మూలికల కోసం వచ్చావు, నీ చేతిలో ఏముందో చూసావా? కత్తి ఉంది. ఈ కత్తి నీ చేతిలో ఎందుకుంది? భగవంతుడు ఇలాంటి ప్రమాదాలు వస్తున్నప్పుడు ఎదురు తిరగడానికి, ఎదుర్కోవడానికి నీకు ఇచ్చినటువంటి సహజ లక్షణం అది. ఏదైనా మనం పని చేయాలంటే ఏదో ఒక ఆయుధం చేతిలో పెట్టుకొని ఉంటాం. ఆ పనికి ఆ ఆయుధాన్ని వాడుతాం. చేతిలో కత్తి ఉంది, తిరుగు, ఎదురు తిరుగు, వెళ్ళి వాళ్ళని నరికివేయి అనగానే గురువు అటుకు అనంతమైన శక్తి ఆమెలో ప్రవేశించినట్లయింది. వెంటనే ఆ కత్తి తీసుకొని వారి వైపు విసరబోయింది. వెంటనే వారు పారిపోయారు. ఒక స్ఫూర్తి, సమయానికి తగిన జ్ఞానం మనం పొందాలి అంటే జ్ఞానం అందరికీ అవసరం అని అంటుండగానే మరలా కాసేపటికి అక్కడ ఒక జింక పరిగెత్తుకుంటూ వస్తూ ఉంది. ఆశ్రమం వైపుకి వచ్చేసింది. వెనకాలనే ఒక పెద్ద పులి తరుముకుంటూ వస్తుంది. పెద్ద పులికి ఆహారం ఆకలిగా ఉంది. నిష్ఠుడు వారిని చూస్తూ శిష్యులను చూసి, చూడు నాయన, బలహీనులంటే బలవంతులకు ఎప్పుడు కూడా లోకువే. బలహీనుల్ని నాశనం చేయాలి, బలహీనుల్ని ఆహారంగా చేసుకోవాలనేటువంటి విషయం ఇది సృష్టిలో ఎప్పుడు జరుగుతుండేటువంటివే. అయితే ఆ జింకకు అర్థం కానిది ఏమిటంటే, బలహీనము అనుకుంటూ ఉంది. తాను బలహీనమైనటువంటి జంతువుగా భావిస్తుంది. భయాన్ని లోపల పెట్టుకుంది, భయపడుతూ ఉంది. భయంతో చంపివేస్తుంది పులి అనే భయం తప్ప తన దగ్గర ఏముంది అనే విషయం మర్చిపోయింది అది. భగవంతుడు ప్రతి జంతువు కూడా ఆత్మరక్షణార్థం కొన్ని ఇస్తాడు. వాటిని గుర్తిరిగితే, ఎదురు తిరిగితే శత్రువు ఏ విధంగానైనా మనల్ని ఏమి చేయలేకుండా వెళ్ళిపోతాడు. ఏం జరుగుతుందో సత్యనిష్ఠుడు ఆ జింక వైపు దీర్ఘంగా ఒక చూపు చూశాడు. పెద్ద మార్పు వచ్చింది ఆ జింకలో. ఇంత పెద్ద కొమ్ములు ఉన్నాయి. ఈ కొమ్ములు భగవంతుడు ఎందుకు ఇచ్చినాడు? ఇప్పుడు దాంతో పోరాడడానికి. పోరాడి మరణించడమే గొప్పది కానీ పిరికి పందగా పారిపోయి మరణించడం గొప్ప కాదు. పిరికి వాళ్ళు రోజు చస్తూ బతుకుతూ ఉంటారు. వీరుడు వీరుడు ఒకేసారి మరణిస్తాడు. అది ధైర్యంగా ధర్మాన్ని ఎదుర్కొని అందరూ చూస్తుండగానే వెంటనే ఆ జింక ఎదురు తిరిగింది. తన కొమ్ములతో పులిని ఒక్క పొడుచు పొడిచింది. ఆ పొడుపుతో పులి రెండు కళ్ళు మూసుకుపోయాయి. కళ్ళలో గుచ్చుకొని రక్తం కారుతూ ఉంది. కుయ్యో మొరో అని అరుచుకుంటూ గాండించుకుంటూ పరుగు తీసింది. ఉంటుంది నాయన ప్రపంచం. మనల్ని ప్రశ్నించే వారికి వారి లోపల ధైర్యం ఒకటి ఉంది. ఆ ధైర్యాన్ని వెతికి పట్టుకొని ఎటువంటి పరిష్కారం చేసుకోవాలో చేసుకున్నారంటే, ఆ ధైర్యాన్ని వాళ్ళు తెచ్చుకున్నారంటే భగవంతుడు వెంటనే వాళ్ళకి సలహా ఇస్తాడు. ఇలా చేస్తే వారిని మీరు ఎదిరించగలరని చెబుతాడు. కనుక ప్రతి ఒక్కరికి రక్షణ కవచం భగవంతుడు ఇస్తాడు.
ఆ రక్షణ కవచాన్ని ఉపయోగ తెలివిగా ఉపయోగించుకుంటే శత్రువుల్ని ఎంత నాశనమైనా చేయవచ్చు. సత్యనిష్ఠుడు తెలియజేసి చర్చ చాలించాడు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.